Tipper driver ఈ మధ్య ఏపీ ఎన్నికల ప్రచారంలో బాగా పాపులర్ అయిన పదం ఇది. singanamala అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా టిప్పర్ డ్రైవర్గా పనిచేసే ఎం వీరాంజనేయులకు jagan గారు టికెట్ ఇచ్చారంటూ ఆ పార్టీ చేసిన ప్రచారం అంతా ఇంతా కాదు. అదే సమయంలో రాంగ్ ఫీడ్బ్యాక్ వల్ల chandrababu గారు కూడా వేలిముద్రగాళ్లకు jagan టికెట్లను ఇచ్చి పెత్తనం మాత్రం వాళ్ళ వాళ్ళ చేతుల్లో పెడుతున్నారంటూ విమర్శలు కూడా చేశారు. అయితే అది కాస్త బ్యాక్ ఫైర్ అయింది. కొద్ది రోజుల క్రితం వరకు singanamala నియోజకవర్గంలో అదే హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు ఆ ఊసే ఎవరూ ఎత్తడం లేదనుకోండి, అది వేరే సంగతి. అయితే అసలు ఆయన టిప్పర్ డ్రైవరా కాదా, అసలు ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చారన్న విషయాలను గతంలో ఓ వీడియోలో మనం ఇప్పటికే చెప్పుకున్నాం. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాలను కూడా చెప్పుకున్నాం. నిజంగా ఆయన టిప్పర్ డ్రైవర్ అయినా అన్న విషయాలను కూడా మనం ఆరా తీసాము, వీడియోలో క్లారిటీగా చెప్పేశాం. ఒకవేళ ఆ వీడియోని కనుక మీరు చూడకపోయి ఉంటే పైన ఐకార్డ్స్లో ఉంటుంది, తప్పకుండా చూడండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇక ఈ వీడియోలో అసలు ఆయనకున్న ఆస్తులెంత, నిజంగా tipper driver Veeranjaneyulu పేదవాడైనా, ఆయనకు పోటీగా టీడీపీ నుంచి బరిలోకి దిగిన bandaru sravani Sree గారికి ఆస్తిపాస్తులెంత అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. వీరాంజనేయులు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం చూస్తే ఆయనకు ఇంతవరకు ప్రభుత్వానికి ట్యాక్సులు అసలుకే కట్టలేదు. అంటే ట్యాక్సులు కట్టేంత ఆదాయం అయితే ఆయనకు రావటం లేదంటే లెక్క. నామినేషన్ వేసే సమయానికి ఆయన చేతిలో యాభై వేల రూపాయల డబ్బులు ఉన్నాయి. అదే సమయంలో ఆయన భార్య చేతిలో మాత్రం డబ్బులేమీ లేవట. ఇక బ్యాంకు ఖాతాల్లోని డబ్బులతో పాటుగా ఆయన వాడే బైక్ విలువను కూడా కలిపితే ఆయన వద్ద ఉన్న చరాస్తుల విలువ అక్షరాల ఒక లక్ష ఆరు వేల నూట తొంభై ఐదు రూపాయలు. ఇక ఆయన భార్య గారి పేరున అయితే కేవలం రెండు వందల ఎనభై మూడు రూపాయల చరాస్తులు ఉన్నాయట. ఇక స్థిరాస్తుల లెక్కేంటో చూస్తే కళ్ళు బయర్లు కమ్మటం ఖాయం. ఆయన పేరు మీద కానీ ఆయన భార్య పేరు మీద కానీ ఒక్క సెంటుకు వ్యవసాయ భూమి కూడా లేదు, సొంత ఇల్లు కూడా లేదు. ఫ్లాట్లు కానీ భవనాలు కానీ ఇతరత్ర ఆస్తులు కానీ ఏమీ కూడా వీరాంజనేయులు పేరిట కానీ ఆయన భార్య పేరిట కానీ లేవట. అంటే వీరాంజనేయులు కుటుంబానికి ఉన్న స్థిరాస్తుల విలువ అక్షరాల సున్నా. ఎస్, ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఆయన అదే లెక్కలను చూపించారు. ఇక అప్పులు కూడా వీరాంజనేయులకు ఏమీ లేవు, లోన్లు గట్రా ఏమీ తీసుకోలేదు కూడా. సో ఓవరాల్గా చూసుకుంటే వీరాంజనేయులకు మొత్తం మీద ఒక లక్ష ఆరు వేల రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క. బీఈడి, ఎంఏ ఎకనామిక్స్ కూడా చదివిన వీరాంజనేయులకు ఉన్న ఆస్తి కేవలం లక్ష రూపాయలు మాత్రమే అంటే నిజంగానే షాకింగ్గా ఉంది. ఈ రోజుల్లో సుతారి పనులకో కూలి పనులకో వెళ్తున్నా కూడా కాస్త కూస్తో ఆదాయం బాగానే ఉంటుంది. కోట్లలో కాదు కానీ కనీసం ఐదు లక్షల లోపు అయినా కానీ ఆస్తిని ఎలాగోలా కూడబెట్టుకుంటున్నారు. కానీ ప్రజాసేవలోనే పూర్తిగా మునిగిపోయిన ఈ tipper driver మాత్రం కేవలం లక్ష రూపాయల ఆస్తితోనే నెట్టుకొస్తున్నారు. అయితే ఈ ఆస్తిని, ఈ అఫిడవిట్ను నమ్మేలా లేదంటూ టీడీపీ నేతలు విమర్శలు కూడా చేస్తున్నారు. దానికి కారణాలు కూడా చెప్పుకొస్తున్నారు. వీరాంజనేయులు తండ్రి మాజీ సర్పంచ్. ఈ రోజుల్లో సర్పంచ్గా కాదు వార్డు మెంబర్గా పనిచేసిన వాళ్లే ఎలా లక్షల్లో సంపాదిస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక వీరాంజనేయులు భార్య ప్రమీల రాష్ట్ర నాటక అకాడమీ చైర్పర్సన్, అంటే ప్రభుత్వ పదవిలో ఆమె ఉన్నారు. అంటే ఖచ్చితంగా జీతభత్యాలు ఉంటాయి. ఆ వివరాలను కూడా ఏమీ వీరాంజనేయులు ఈ ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించలేదు. భార్య పేరు మీద ఒకే ఒక బ్యాంక్ అకౌంట్ ఉందని, అందులో కూడా రెండు వందల రూపాయల చిల్లర డబ్బులు ఉన్నాయన్న విషయాన్ని మాత్రమే అఫిడవిట్లో రాసుకొచ్చారు. ఇక దీన్ని పక్కన పెడితే ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి భర్త అయిన వీరశివారెడ్డికి ఈ tipper driver Veeranjaneyulu అనుంగు అనుచరుడు. ఆయన వ్యాపారాలన్నింటికి కూడా ఈ వీరాంజనేయులే కేర్ ఆఫ్ అడ్రస్. సో ఇలా ఎటు చూసుకున్నా కూడా డబ్బులు సంపాదించుకునే వెసులుబాటు కలిగిన పరిస్థితులే వీరాంజనేయులు గారి చుట్టూ ఉన్నాయి. కానీ ఆయనలో ఉన్న నీతి నిజాయితీ వల్ల బహుశా అక్రమాస్తుల జోలికి వెళ్ళలేదేమో. అందుకే కేవలం లక్ష రూపాయల ఆస్తితోనే ఆయన సరిపెట్టుకున్నారు, సంసారాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. ఇక వీరాంజనేయుల సంగతి కాసేపు పక్కన పెడితే ఈయనపై పోటీగా ఇదే నియోజకవర్గం నుంచి bandaru sravani బరిలోకి దిగుతున్నారు. ఆమె ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం వరుసగా ఇది రెండోసారి. ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం గత ఐదేళ్లలో ఆమె ఇరవై నాలుగు లక్షల రూపాయల వరకు ట్యాక్సులను ప్రభుత్వానికి చెల్లించారు. ఇక ఈ నామినేషన్ను సమర్పించే నాటికి ఆమె చేతిలో లక్షన్నర రూపాయల డబ్బులు ఉన్నాయి. అదే సమయంలో ఆమె పేరిట ఉన్న ఏడు బ్యాంక్ అకౌంట్లలోనూ భారీగానే డబ్బులున్నాయి. అదే సమయంలో ఆమె వద్ద ఒక ఫార్చునర్ కారు ఉంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే ఆమె ఆ కారును కొన్నారు. దాని విలువ ఏకంగా నలభై ఒక్క లక్షల రూపాయలకు పైగానే ఉంది. ఇక ఆమె పేరిట ఆరు వందల పన్నెండు గ్రాముల బంగారం కూడా ఉంది. దాని విలువ కూడా ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకు పైగానే ఉంది. మొత్తం మీద బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు, కారు విలువ, బంగారం విలువ ఇలా అన్నింటినీ కలిపితే బండారు శ్రావణశ్రీ వద్ద ఉన్న చరాస్తుల విలువ అక్షరాల తొంభై నాలుగు లక్షల పదిహేడు వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలు. ఇక పొలాలు, స్థలాలు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, ఇల్లు వంటివేమి ఆమె పేరిట అస్సలు లేవు. కాకపోతే తాతల నాటి నుంచి రావాల్సిన ఆస్తి ఆమెకు ఉంది. ఉమ్మడిగా ఉన్న ఇంట్లోంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, అలాగే ఉమ్మడిగా ఉన్న కుటుంబానికి ఉన్న పొలంలోంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతం వాటా ఆమెకు రావాల్సి ఉందట. ఆమెకు రావాల్సిన వాటా ప్రకారం ఆ రెండు స్థిరాస్తుల ప్రస్తుత మార్కెట్ విలువ అక్షరాల తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల అరవై రెండు రూపాయలు. అంటే మొత్తం మీద స్థిరాస్తులు, చరాస్తులు అన్నీ కలిపితే ఆమె పేరు మీద ఒక కోటి మూడు లక్షల రూపాయల విలువైన ఆస్తి ఉందన్నమాట. అదే సమయంలో ఆమె పేరిట ఇరవై రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల లోన్ అయితే ఉంది. అది కూడా కారును కొనేందుకు తీసుకున్న కారు లోన్ కావటం గమనార్హం. సో ఇవి బండారు శ్రావణశ్రీ గారి ఆస్తులు, అప్పుల లెక్కలు. మొత్తానికి చూస్తే అఫిడవిట్ల ప్రకారం వీరాంజనేయులు చాలా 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 పూర్. కేవలం లక్ష రూపాయలు మాత్రమే ఆయనకు ఆస్తి ఉంది. ఇటు చూస్తే బండారు శ్రావణశ్రీకి మాత్రం కోటి రూపాయలకు పైగానే ఆస్తి ఉందని అఫిడవిట్లో లెక్కలు చూపిస్తున్నారు. అంటే వైసీపీ అభ్యర్థి కంటే టీడీపీ అభ్యర్థికి వంద రెట్లు ఎక్కువ ఆస్తి ఉందన్నమాట. మరి నిజానిజాలు ఏమిటన్నది ఆ నియోజకవర్గ ప్రజలకే ఇంకా బాగా తెలుస్తుంది. ఇదండి tipper driver Veeranjaneyulu అలాగే బండారు శ్రావణశ్రీ గార్ల ఆస్తి పాస్తుల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.